రింగ్ పిట్ సిస్టమ్ వ్యవసాయం ఇది.
అక్కడ వాళ్ళు గుంతలు తవ్వుతారా? అర్థమైందా లేదా ఆయనకు?
Welcome to Jeeva Farms. ఈరోజు చెరుకు నాటుతా ఉన్నాం. చెరుకుకు ఈ విధంగా ఎక్కువ లోతు లేకుండా గుంత తీసుకొని అందులో ఘనజీవామృతం, వేపపిండి వేసుకున్నాం. తర్వాత ముక్కలుగా చేసినటువంటి చెరుకు గడలను ఒక సర్కిల్ షేప్లో తీసుకుంటున్నాం. లోపల కూడా ఈ విధంగా చెరుకు గడలను ఉంచుకోవాలి. సాధారణంగా రైతులు పొలాల్లో వేసేటప్పుడు
పైకి కనెక్ట్ అయ్యే ఇంజెక్టర్స్ రావడం లేదా జెట్ లాగా
పైకి పైకి కొద్ది అట్లా.
నాగలితో వేస్తారు.
పైపుకే అంటే
అలా వేసింది ఒక రెండు సంవత్సరాల వరకు పంటకాలం వస్తుంది. కానీ ఈ విధంగా వేస్తే చెరుకు అనేది ఇరవై ఐదు సంవత్సరాల వరకు పంట వస్తూనే ఉంటుంది.
ఇక్కడేమో ఈ యాంగిల్ పెడతాం, ఇటు సైడ్ ఏమో ఈ యాంగిల్ పెడతాం. అప్పుడు ఆటోమేటిక్గా అటు పోతుంది వాటర్, ఇటు పోతుంది. వేస్ట్ వేస్ట్ వాటర్ స్ప్రింక్లర్సే బెటర్.
దానితో పాటు చాలా ఏపుగా, దృఢంగా చెరుకు గడ చాలా లావుగా వస్తుంది. ఈ విధంగా వేసుకునే పద్ధతి చాలా సులభం కూడాను.
అది ఉందా తీసేయాలి పక్కన లేనట్టు గడ లేనట్టు తీసే.
ఈ విధంగా చెరుకు గడలన్నీ ఈ విధంగా అమర్చుకోవాలి.
ఏదైనా ఫోటో ఉండి ఉంటుంది కదా,
ఎక్కువ లోతు కాకుండా భూమి నుంచి అర అంగుళం లోపలికి
అదే జెట్స్ ఉంటాయిలే,
ఈడొకటి
ఉంచితే సరిపోతుంది.
జట్టు జట్టు ఉంటుంది, ఆ జట్టే ఉంటుంది.
దీనిపైన
తీసేయ్ తీసేయ్.
అనేసి
మట్టిని ఎక్కువ మట్టి కాకుండా
మై
నీ ముఖం కనబడకటి ఏం కాదు.
ఎక్కువ లోతు మట్టి వేస్తే మొలకెత్తడానికి కాస్త ఇబ్బంది ఉంటుంది.
ఏ మొగం మొగంతో.
కాబట్టి ఎక్కువ మట్టి లేకుండా ఈ విధంగా ఒక మోతాదు మట్టిని ఉంచి.
చాలు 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 చాలు.